బ్రాహ్మణ సందర్భం కోరుకున్న కోరికలు కోరికలను మొక్కుకుంటారు. తమ మనోకామన చేయిస్తే వెయ్యి మందికి పెడతామని శత గోదానాలు మొక్కుకుంటారు. చోళిక్కరు అసలే పేదవాడు, మొక్కుకోవాలనిపించింది. సాయి చరణాలు దీనంగా, బాబా నాది పేద సంసారం, ఉద్యోగం పైన ఆధారం, ఉద్యోగం ఖాయం కావాలంటే ఉత్తీర్ణుడు అవ్వాలి, నా జీవితం ఆధారపడి ఉంది, నా పరీక్షకు తయారయ్యారు, శ్రమపడి పరీక్షకు తయారయ్యాను. ఉద్యోగం కావాలంటే పరీక్షల్లో ఉత్తీర్ణులు అవ్వాలి, లేకపోతే ఉద్యోగం ఊడుతుంది. నీ కృపతో పరీక్ష ఉత్తీర్ణుడైతే నీ పాదాల వద్ద ఈ పటిక బెల్లాన్ని పంచిపెడతాను, ఇది నా దృఢ నిశ్చయం అని మొక్కుకున్నాడు. అతని కోరిక నెరవేరింది, ఎంతో సంతోషపడ్డాడు. మొక్కు.